Jagan బయట అడుగు పెడితే చాలు, Jagan అడుగు పెడుతున్నాడని తెలిస్తే చాలు జనం మామూలుగా రారు. పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో వచ్చేస్తారు ఒక్కసారిగా, పిలుపునివ్వకుండా. అదే పిలుపునిస్తే లక్షల్లో వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డికి జనాదరణకి లోటు లేదు ఆంధ్రప్రదేశ్లో. కానీ గ్రౌండ్ లెవెల్లో పార్టీ వీక్గా ఉంది అనేది ఒక విశ్లేషణ. ఇక్కడ కీలకమైన అంశం ఇదే. తాజాగా నిన్న అనంతపురం వెళ్ళారు. అయితే ఎక్కడికి వెళ్ళినా జనాదరణ, జనాలు రాకైతే మామూలుగా ఉండదు. ఎలా తెలిసిపోద్దో వాళ్ళు వచ్చేస్తారు. Jagan కోసం బయట అభిమానులు కానీ అనుచరులు కానీ పెద్ద సంఖ్యలో రావడం, దీనికి Jagan ఇంకా తిరుగులేదు అనే భావన అయితే ఉంటుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో ఏంటి అనేది చూసుకుంటే కనుక గ్రాఫ్ పెరగడానికి ఇది కొలమానం అవుతుందా లేదా అనేది. ఎందుకంటే Jagan కి ఎప్పుడు జనాలు రాలేదు అనే ప్రశ్న వస్తుంది. Jagan ఎన్నికలకు ముందు సిద్ధం సభలకు వెళ్తే పెద్ద ఎత్తున జనాలు వచ్చారు, ఒక విధంగా జనసంద్రం అయిపోయింది అప్పుడు. కానీ ఎన్నికల ఫలితాల్లో మాత్రం చేదు అనుభవం కనిపించింది. అంటే ఆ దిమ్మ తిరిగే రిజల్ట్స్ చూసి షాక్ అయింది వైసీపీ కూడా, టీడీపీ కూడా షాక్ అయింది. 11 స్థానాలు రావడం ఏంటి అనేది. అసలు సిద్ధం సభలకు వచ్చిన జనం ఏంటి, 2024లో 14 సీట్లు రావడం ఏంటి అన్న సంబంధం ఉందా అసలు? ఈ చర్చ అయితే బలంగా నడిచింది. అంటే ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే వైసీపీ సంస్థాగతంగా వీక్గా ఉంది అంటున్నారు. పార్టీ ఓటమి పాలు కాగానే చాలామంది కాడు వదిలేశారు. అనేక చోట్ల ఇన్ఛార్జీలు నియమించిన వాళ్ళు కూడా ఇంకా యాక్టివ్గా రంగంలో దిగలేకపోతున్నారు. మరికొందరు అయితే ఇప్పుడే ఎందుకులే అని చెప్పి చాలా ఉదాసీనంగా ఉంటున్నారట. వైసీపీ పెద్దలు పనిచేసిన తర్వాత, పార్టీ పదవులు పనిచేసిన తర్వాత కనిపిస్తున్న గ్రౌండ్ లెవెల్ సన్నివేశం ఎలా ఉంది అనేది. అయితే ఎక్కడ చూసినా కీలకమైన అంశం క్యాడర్తో కనెక్షన్ ఇంకా గట్టిపడలేదు నాయకులకి అనేది. 5 ఏళ్ల పాలనలో తమను పూర్తిగా పక్కన పెట్టారు అన్న బాధలోనే ఇంకా చాలా క్యాడర్ ఉందట. అందుకే వారు దూరంగా ఉంటున్నారు. పెద్ద ఎత్తున క్యాడర్ డిమోరలైజ్ అవ్వట్లేదు, దాని వలన డిమోరలైజ్ అయ్యారు. దాని వలన పులివెందుల లాంటి చోట్ల పూర్తి స్థాయిలో అక్కడ ఓట్లు పడిపోవడం అనేది, క్యాడర్ గట్టిగా ఉంటే డి అంటే డి అన్నట్టుగా పూరుండేది. కానీ వాళ్ళు ఎప్పుడైతే నెమ్మదించారో ఇలాంటి ఫలితం వచ్చింది అనేది ఇప్పుడు విశ్లేషకులు చెప్తున్నారు. ఏది ఏమైనా పార్టీ నాయకత్వం అయిన వాస్తవానికి వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించాలి, అంతే తప్ప నేల విడిచి సాము చేయకూడదు. అధినాయకత్వానికి ప్రజాకర్షణ ఉండడం అనేది అడ్వాంటేజ్ అవుతుంది తప్ప అన్నింటికీ అదే పరిష్కారం కాదు. క్యాడర్ ప్లస్ లీడర్ ప్లస్ జనాకర్షణ ఇవే పార్టీ విజయానికి దగ్గర మార్గాలు. అలా చూస్తే కనుక వైసీపీ క్యాడర్ లీడర్ని దారిలోకి తెచ్చుకొని పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది. అది జరగకుండా పైపైన ఎన్ని పర్యటనలు చేసినా, జనాలతో ఎంత జాతర చేసినా గ్రౌండ్ లెవెల్లో సీన్ ఒకలా ఉంటుంది, స్క్రీన్ మీద సీన్ ఒకలా ఉంటుంది అనేది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి ఇదంతా గమనించేనేమో మొన్న మధ్యన కార్యకర్తతో ఒక 2 రోజులు అనే కార్యక్రమం ఏదో పెడతానన్నారు. కానీ మళ్ళీ మరి ఎందుకు వెనక్కి తగ్గారో, మరి ఎవరిచ్చిన సలహా తీసుకుని ఆగిపోయారో తెలియదు. ముందు క్యాడర్ కనెక్ట్ అవ్వాలి వైసీపీతో, మళ్ళీ యాక్టివ్గా ఉండాలి అంటే లోకల్ నాయకులు, జిల్లా ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కాదు, నేరుగా Jagan కనెక్ట్ అవ్వాలి. Jagan కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా క్యాడర్ మళ్ళీ వైసీపీ కనెక్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఇదే చెయ్యాలి అర్జెంటుగా అంటున్నారు రాజకీయ పరిశీలకులు.